నమస్కారం వెల్కమ్ టు ఐ డ్రీమ్ ధర్మ మార్గం విత్ విజిత కార్యక్రమానికి స్వాగతం ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు శ్రీ నానాజీ పట్నాయక్ గారు ఇప్పుడు వారితో మాట్లాడదాం నమస్కారం గురువు గారు గురువు గారు మాఘమాసం ప్రారంభమైపోయింది మాఘమాసం అనగానే ప్రతి ఒక్కరికి గుర్తొచ్చేది వివాహాలు శుభకార్యాలు ఎక్కువగా జరుగుతుంటాయి అని చెప్పి మనకు సినిమాల్లో కూడా దానికి సంబంధించిన పాట రూపంలో కూడా లో పెళ్లి అని అందరికి అయితే ఇప్పుడు మాఘమాసం మరి పెళ్లిలకు అంత ప్రత్యేకమైనది అన్నప్పుడు ఖచ్చితంగా ఆ ముహూర్తానికి బలం ఉండొచ్చు ఆ మాసానికి బలం ఉండొచ్చు ఎన్నో కొన్ని వేల మందికి ఈ మాసం అంతా వివాహాలు అవుతూ ఉంటాయి మరి అయిన వాళ్ళంతా ఒకేలా ఉండాలి కదా ఇది ఇంత ప్రత్యేకమైన మాసం ఇంత పవిత్రమైన మాసం అయినప్పుడు కానీ చాలా వరకు వివాహాలు అవుతున్నాయి చాలా మంది డివోర్స్ తీసుకోవాల్సి వస్తుంది కొంతమంది మంచిగా కలిసి అన్యోన్యంగా ఉండటం చూస్తున్నాం కొంతమంది కలిసి ఉన్నా ఎప్పటికీ చిరుపురులు ఆడుకోవడం ఇలాంటివి చూస్తున్నాం మరి ఈ ముహూర్తానికి బలం ఉంటే అందరూ ఒకేలా ఉండాలి ఎందుకు ఉండలేకపోతున్నారు ఇలాంటి సమస్యలన్నీ ఎందుకు వస్తున్నాయంటే ఏం చెప్తారు తప్పకుండా అమ్మా మీకు ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పి చెప్తాను అలాగే ఒక పరుగు పందెం ఉంది పరుగు పందెంలో అందరు ఫిట్ గా ఉండే వ్యక్తులు కొంతమంది ఉంటే జ్వరం వచ్చిన వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు అనుకోండి అందులో జ్వరము లేకపోతే సంథింగ్ హెల్త్ సరిగ్గా లేక ఉన్నాడు ఆ వ్యక్తిని పరుగు పందెంలో పెడితే గెలవాలని రూల్ లేదు వీక్ గా ఉన్నాడు కాబట్టి పరిగెట్టలేక ఆగిపోతాడు అదేంటండి పరుగుపందెం పెట్టాము అక్కడ రోడ్డు నీట్ గా ఉంది జెండా ఊపేవాడు ఉన్నాడు బెల్ బెల్గొట్టేవాడున్నాడు అందరు ఉన్నాడు ఎందుకు గెలవలేదు అందరూ అంటే పర్సనల్ గా ఆ వ్యక్తి వీక్ గా ఉన్నాడు అలాగే ఒక ముహూర్తం అనేది ఉంటుంది ముహూర్త బలం అనేది ఉంటుంది ఉండదని కాదు కానీ పర్సనల్ చార్ట్ ఏదైతే ఉందో పురుషుడికి శుక్రగ్రహం అనేది ఉంటుంది అంటే స్త్రీ జీవిత భాగస్వామికి కారకురాలు శుక్రుడు పురుషుడి జాతకంలో ఒక అబ్బాయి జాతకంలో శుక్ర బలం ఎంత ఉందో చూడాలి అంటే ఇద్దరు అన్యోన్యంగా ఉండాలి భార్య భర్తలు అంటే అంటే వివాహం చేసే సమయానికి వివాహం రోజుకి ఆ మంత్లో శుక్రుడు బలంగా ఉండాలి వివాహం చేసేటప్పుడు అలాగే మారిపోతూ ఉంటుంది అలాగే స్త్రీ జాతకంలో కూడా కుజుడు బలంగా ఉండాలి వీళ్ళిద్దరికి వివాహ బలం ఉన్నప్పుడు ముహూర్తం పెట్టాలి ముహూర్తం వచ్చిందని పెట్టడం కాదు అర్థమైంది మీకు అంటే అందరికి అనువు కాదు వాళ్ళకు సంబంధించిన వాళ్ళ పర్సనల్ చాట్ లో బలం ఉంటే ముహూర్తం ఆటోమేటిక్ గా వాళ్ళకి వస్తుంది అది ఆటోమేటిక్గా సెట్ అవుతుంది వీళ్ళకి బలమే లేనప్పుడు మీరు ముహూర్తం పెట్టడం వల్ల ఎలా అయితే ఇందాక మనం ఒక పరిపందంలో అసలు ఎగ్జామ్ రాయాలి అసలు వీళ్ళు ఫస్ట్ సిద్ధంగా లేడు ఎగ్జామ్ ఎట్లా పాస్ అవుతాడు అంతే కదా అలాగే వీళ్ళ బలాలు ఫస్ట్ చూసుకోవాలి ప్రతి జీవుడికి మూడు నుంచి ఐదు సార్లు వస్తుంది వివాహ బలం అదే విధంగా వివాహం చేయకూడని సమయాలు కూడా వస్తాయి అంటే అట్లాగ వీళ్ళ శుక్రుడికి కేతు కనెక్టివిటీ ఉంటుంది పురుషుడి జాతకంలో అప్పుడు అస్సలు చేయకూడదు ఎందుకంటే శుక్రుడి స్త్రీ భార్య కేతు సెపరేషన్ సెపరేషన్ అయ్యే టైంలో చేశారు వివాహం చేసుకుంటే సెపరేషన్ అయ్యే టైంలో మీరు వివాహం చేశారు ఏమవుతుంది విడిపోతారు ఇప్పుడు మీకు కడుపులో బాగాలేదు ఆ టైంలో దీని నారేమవుతుంది బాగున్న టైంలో ఆకలి బాగా వస్తుంది బాగా దీన్ని పడుకుంటాడు అంటే ఏమిటి ఈ పర్సన్ కి ఆ స్థితి అలా ఉంది నువ్వు తీసుకెళ్ళి తినమంటే ఎట్లా లోపలికి వెళ్ళదు బయటకు వచ్చేస్తుంది అట్లాగే సేమ్ యాజ్ ఈ జాతకుడికి శుక్రుడు కేతుతో ఉన్నప్పుడు మీరు వివాహం చేశారు శుక్రుడి వివాహానికి కారకుడు భార్య కారకుడు అది నిలబదు అట్లాగే మహాదశ అండ్ అంతర్దశ వ్యతిరేకాన్ని ఇచ్చే మహాదశ అంతర్దశలు ఏమైనా నడుస్తున్నాయా మోస్ట్ ఇంపార్టెంట్ కానీ కొన్నిసార్లు ఏమవుతుంది కొన్ని సందర్భాల్లో తండ్రి చనిపోయాడు వన్ ఇయర్లో వివాహం చేయాలని ఉంటాయి కొన్ని లేకపోతే ఎన్నో సంబంధాలు చూస్తున్నామండి ఇప్పుడే మంచి సంబంధం వచ్చింది రెండు మూడు సంవత్సరాల నుంచి ఇది ఎట్లా ఎట్లాగుట్ట అప్పుడు ఏ ప్లానెట్ వల్ల మీకు ఎఫెక్ట్ వస్తుందో దానికి సంబంధించి దానము లేకపోతే జపము అంత అంత స్తోమత లేదని కూడా అధిష్టాన దేవత రవి ద్వారా వస్తుంది సూర్యుడిని ఆరాధించడం చంద్రుడి ద్వారా వచ్చింది గౌరీదేవిని ఆరాధించడం కుజుడు ద్వారా వచ్చింది స్కందుడిని ఆరాధించడం అంటే ఆ స్కందుడు పూజ చేసుకోవడం అట్లా శుక్రుడి ద్వారా వచ్చింది అమ్మవారిని ఆరాధించడం చేస్తే అప్పుడు దాని ప్రభావం తగ్గుతుంది మీరు ఫస్ట్ బేసిక్గా వాళ్ళిద్దరికీ అసలు బలం ఉందో లేదో చూడకుండా డైరెక్ట్ మీరు ముహూర్తం పెట్టేసి అయ్యో ముహూర్తం ఏంటి మరి వీళ్ళందరూ పది మందిలో ఐదు మంది బాగున్నారు ఐదు మంది ఎందుకు బాగాలేరు అంటే బికాస్ ఆఫ్ ఈ ఐదు మందికి బలం లేదు ఫస్ట్ ఇది బేసిక్ ఇది చూడకుండా వివాహాలు చేస్తున్నారు అక్కడే రాంగ్ మెయిన్ అది ఇప్పుడు పర్సనల్ లో చూడాలన్నారు ఇప్పుడు ఈ జనరేషన్ వాళ్ళకైతే డేట్ ఆఫ్ బర్త్లు ప్రతి ఒక్కటి నోట్ చేసి పెడుతున్నారు కాబట్టి ఆ డీటెయిల్స్ ఉన్నాయి అలా ఫాలో అవుతున్నారు మరి ఇంతకు ముందు కాలంలో వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ లేవు ఏ రోజు పుట్టారో తెలియదు ఏమీ తెలీదు వాళ్ళ పేరుని బట్టి మాత్రమే చూసేవారు కానీ ఇప్పుడు ప్రస్తుతం పేరుని బట్టి చూసేవి అంత కరెక్ట్ గా ఉండదు అని అంటారు కదా మరి అప్పట్లో వాళ్ళు అలా చూసినా వాళ్ళ దాంపత్య జీవితం చాలా బాగుంది చెప్తాను అప్పట్లో ఒక జీవిత భాగస్వామి వస్తే నాది అని ఫీలింగ్ ఉండేది ఒకప్పుడు ఒక మనిషి పది మంది కోసం బతికేవాడు ఇప్పుడు వాళ్ళ కోసమే బతుకుతున్నాడు ఎప్పుడైతే ఆ వ్యక్తి కోసమే బతుకుతాడో అసలు నాది అనే ఫీలింగ్ ఇంకెక్కడ ఉంటుంది ఫస్ట్ అసలు ఆ స్థితే మారిపోయింది ముప్పై ఏళ్ళగా ఎంతసేపు నాది నా శాలరీ నేనే ఖర్చు పెట్టుకుంటాను అన్నికి ఇవ్వను నాది నేనుగా చూసుకుంటాను ఎప్పుడైతే అట్లా వెళ్ళిపోయిందో ఇంకా మీకు ఇంకెక్కడ బంధాలు అసలు ఒక చిన్న భార్యాభర్త ఒకరి కళలో ఒకొక్కరు చూసి కనీసం ప్రేమగా నవ్వుకుంటున్నారా అంత దాకిందుకమ్మ అసలు ఆ టైం ఉంటుందా ఎంతసేపు సెటైర్ చేయడము మీ అమ్మ నాన్న ఇట్లాగా మా అమ్మ నాన్న ఇట్లాగా నువ్వు అట్లా చేసావు ఇట్లా చేసావు అనడం ఇవే తప్పితే అసలు ఒక ప్రేమగా ఒక ఫీల్ నా భార్య అనే ఫీలింగ్ భర్తకి ఉండాలి నా భర్త అనేటువంటి ఫీలింగ్ భార్యకి ఉండాలి అంటే నాది అనే ఫీలింగ్ ఉన్నప్పుడు ఇప్పుడు ఒక పిల్లవాడు ఉంటాడు చాలా మంది ఏమంటారు అంటే అడ్జస్ట్ అవ్వాలి అడ్జస్ట్ అసలు అడ్జస్ట్ అనే వర్డ్ పెట్టకూడదు అంటాను నేను అర్థం చేసుకోవాలి ఇప్పుడు పిల్లవాడు ఉన్నాడమ్మా తల్లికి పూటతాడు ఒక పిల్లడు పిల్లడితో అడ్జస్ట్ అవుతుందా అర్థం చేసుకుంటుందా అర్థం చేసుకుంటుంది ఒంటి పిల్లడికి తెలియదు కదా పోసకూడదు పోయిన పోయినారు వీడికి తెలియదు కదా ఈ వయసులో అనుకుంటుంది పలికేది పలకమంటే సరిగా పలకపోతే కోపం తెచ్చుకుందాము ఉన్నాయని చెప్పినట్టు పలకట్లేదు నీకు నాకు ఇది లేదు వాడికి రాదు కాబట్టి వాడికి నేర్పించాలనుకుంటుంది అట్లాగే ఒక స్త్రీని పురుషుడు పురుషుడు స్త్రీ వీళ్ళు పెరిగినటువంటి వాతావరణం వేరు ఇప్పటికిప్పుడు నాకు అనుకూలంగా సేమ్ యాజిటీ సడన్గా రోబోలో తయారవ్వాలంటే అవ్వదు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు అలా అవ్వరు సడన్గా ఏమైపోరు ఇట్ టేక్స్ టైం ఒక జర్నీ చేయాలి అసలు వాళ్ళు ఏంటో అసలు వాళ్ళకి పూర్తిగా తెలియనే తెలియదు చాలా మందికి ఒక ఇరవై ఏళ్ళు కాపురం చేశాక కూడా అసలు ఒకరి గురించి ఒకరికి ఏమీ తెలియదు అసలు తెలుసుకునే ప్రయత్నం కూడా చేయట్లా అసలు ఎందుకు తెలుసుకోవాలి వాళ్ళ బతుకు వాళ్ళు బతుక నేను బతుకు నేను బతుకుతా అసలు ఒకరి గురించి ఒకరు తెలుసుకోవడమే కదా లైఫ్ అంటే నువ్వు పిల్లాడు గురించి తెలుసుకోవట్లా వాడికి ఏమి ఇష్టం వాడికి ఇది ఇష్టం వాడికి ఇష్టం లేదు ఇట్లా ఉంటాడు అట్లా ఉంటాడు నువ్వు తెలుసుకోవట్లా చంటి పిల్లాడు గురించి తల్లి ఎట్లా తెలుసుకుంటుందో ఒక భార్య గురించి భర్త భర్త గురించి భార్య తెలుసుకోగలగాలి చిన్న చిన్నవి ఉంటాయి చిన్న చిన్న ఇవి అడగగలుగుతుండాలి ఎట్లా ఉంది ఏంటి నువ్వు తిన్నావా లేదా ఎవ్రీథింగ్ చెప్పగలుగుతుండాలి ఆ చిన్న చిన్న మూమెంట్స్ నేను చాలా కేసెస్ మేము చూస్తుంటాం కదా ట్వంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత కూడా ఒక జంట విడిపోతుంటే నేను కొన్ని క్వశ్చన్స్ వేస్తుంటాను అంటే చాలా ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫిఫ్టీన్ ఇయర్స్ తర్వాత విడిపోతుంటారు కొన్ని అడితే వాళ్ళు అన్నది ఒకటే ఎందుకు మీకు ఎందుకు రెహమాన్ ఏఆర్ రెహమాన్ భార్య ఎందుకు విడిపోయిందంటే థర్టీ ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తుంది ఆవిడ ఎప్పుడు బిజీ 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 బయట తిరుగుతున్నాడు ఏంటి అసలు ఎందుకు మీకు వివాహం చేసుకున్నాను అనే ఫీలింగ్ వచ్చింది అలాగే కలిసి నాకు కూడా అసలు ఎప్పుడు వర్క్ అది ఇది ఇది అది ఇది ఒక ఐదు సంవత్సరాలు చూస్తారు రెండు సంవత్సరాలు చూస్తారు సరే ఇప్పుడు బిజీగా ఉన్నాడు బిజీగా ఉన్నాడు లైఫ్ అంతా అదే ఉంటే ఎట్లా ఉంటుంది అంతే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే కనీసం కొంతసేపు టైం ఇవ్వగలగాలి చాలా మంచి మిస్టేక్ ఏంటంటే అసలు టైం ఇవ్వరు మాట్లాడరు ఒకవేళ మాట్లాడినా కూడా ఎంతసేపు కంప్లైంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో మాట్లాడతారు ఏం మాట్లాడినా సరే నువ్వు ఆ తప్పు చేసావు ఈ తప్పు చేసావు అది టీచర్ అండ్ స్టూడెంట్ టీచర్ అండ్ స్టూడెంట్ లా ఉంటుంది కానీ భార్యాభర్తలా ఉండట్లు ఎంతసేపు ఏంటంటే ఒక మెచ్చుకోవడం నువ్వు పొద్దున్న టిఫిన్ చేసావు చాలా బాగుంది అది క్యారేజ్ లో పెట్టావు డిఫరెంట్ గా వచ్చింది నువ్వు ఎప్పుడు గుర్తిస్తున్నావు ఒక వ్యక్తిని గుర్తించగలగాలి ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే నువ్వు చేసే ప్రతి పనిని అప్రిషియేట్ చేయగలగాలి ఒకరికొకరు చేసుకోవాలి ఒకరే కాదు టూ సైడ్స్ నుంచి ఎప్పుడైతే అప్రిషియేషన్ వస్తుందో దాన్ని నిలబడుతుంది భార్యాభర్తలు దాకా ఎందుకంటే ఇద్దరు వ్యక్తులు పనిచేస్తున్నారు కంప్లైంట్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే ముందు కొనసాగలేము ఏది కొనసాగదు ఫస్ట్ ఈ కంప్లైంటింగ్ కాన్సెప్ట్ అసలు ఫస్ట్ మనం పక్కన పెట్టేసేయాలి ఎంతసేపు ప్రతి వ్యక్తిలోని తప్పులు ఉంటాయి అందరిలో ఉంటాయి అందరం బ్రహ్మలు కాదు అపర బ్రహ్మలు కాదు అన్ని కరెక్ట్ చేయడానికి ఏదో ఒక లోపం ఉంటుంది ఏదో ఒక దోషం ఉంటుంది ఒక మంచి కూడా ఉంటుంది సో ఆ మంచి ఏమిటి ప్రతి ఒక్కరిలో ఒక మంచి ఉంటుంది వాళ్ళు ఒక్కొక్కరు మంచి డ్రెస్సింగ్ వేసుకుంటారు కొంతమంది మంచి చక్కగా అలంకరణ చేసుకుంటారు కొంతమంది చక్కటి ఫుడ్ వండుతారు కొంతమంది బాగా రిసీవ్ చేసుకుంటారు కొంతమంది చక్కగా మాట్లాడతారు కొంతమంది ప్రతి దాన్ని ఎట్లా హ్యాండిల్ చేయాలో తెలుస్తుంది కొంతమందికి ధైర్యం ఉంటుంది ఆ ఒక పాజిటివ్ పాయింట్ పట్టుకోండి మిగతా అందరికి అన్ని ఎట్లా ఉంటాయి అసలు ఇంపాసిబుల్ అది ఫస్ట్ ఆ కాన్సెప్ట్ మారాలంట దాంతోపాటు ఇవి ఈ ముహూర్తం అండ్ అట్లాగే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందంటే ఇందులో ఇంకొక పాయింట్ మెయిన్ పాయింట్ ఉంది వాళ్ళ పర్సనల్ చార్ట్లో టూ మ్యారేజ్ యోగం ఉంటుంది కొంతమందికి అది ట్వెల్త్ లాడ్ పాడవడం వల్ల ఉంటుంది సెవెన్ ఎయిన్ ట్వెల్త్ లాడ్స్ కనుక డియోల్టీ కనెక్టివిటీ ఉంటే మనం ఫస్టే దాన్ని పసిగా చూసి వాళ్ళకి అర్క వివాహము అంటారు జిల్లేడు ఒక వివాహం చేయించాలి పురుషుడికి అయితే లేదా స్త్రీకైతే కుంభ వివాహము లేదా కదిలీ వివాహం అంటారు అది చేయించి వివాహం చేయాలి అప్పుడు వాళ్ళకి ఈ డిస్టర్బ్ అయ్యి అంటే జస్ట్ ఒక టూ త్రీ అవర్స్ జర్ ఇది అనేది ఈ టూ త్రీ అవర్స్ లై అయిపోయితే వాళ్ళకి డిస్టర్బ్ ఇష్టమవుదు లైఫ్ ఓకే అది అవ్వలేదు అనుకోండి అప్పుడు ఏమొస్తుందంటే వాళ్ళకి కోర్టులని పోలీస్ స్టేషన్లు గందరగోళమై అప్పుడు విడిపోయి మళ్ళీ ఇంకో పెళ్లి చేసుకుంటారు ఇప్పుడు ఇలాంటి సిచువేషన్ జాతకంలో ఉంది అన్నప్పుడు మామూలుగా ఎవరైనా వివాహం చూడాలి అనుకున్నప్పుడు చూసిన తర్వాతే ఇద్దరి కలిసి అనేది చూపిస్తారు యా ఎగ్జాక్ట్లీ అట్లాంటి టైంలో ఆల్రెడీ ఒక సంబంధం ఓకే అనుకున్న తర్వాత ఇలా ఉంది అని తెలిసిన తర్వాత ఈ పరిహారం చేయడం వల్ల ఫలితం ఉంటుందా లేదంటే ముందే చేయాలా అంటే వివాహానికి ముందు చేయాలి వివాహానికి ముందు చేసేస్తే పరిహారం తెలియక చాలా మంది ఏమనుకుంటున్నారు వివాహం అవ్వదు చేస్తున్నారు అవ్వదు చేయడం కాదు టూ మ్యారేజ్ యోగం ఉంటేనే చేయాలి అది అవ్వపు చేయాల్సింది అది కాదు వివాహ పాశ్పతం అని ఉంటుంది వివాహం అవ్వడానికి ఎందుకు మ్యారేజెస్ అని ఉంటుంది అంటే సెవెంత్ లార్డ్ అండ్ ట్వెల్త్ లార్డ్ ఈ ఇద్దరు గనక డియోల్ కనెక్టివిటీస్ అంటారు అంటే సెవెంత్ లార్డ్ పాడై ట్వెల్త్ లాడ్కి డియోల్టీ వచ్చినప్పుడు సెవెంత్ లాడ్ సిక్స్త్ కనెక్టివిటీ లేదా ట్వెల్త్ కనెక్టివిటీలో ఉంటూ వచ్చినప్పుడు ఏమవుతుంది ఫస్ట్ మ్యారేజ్ డిస్టర్బ్ అవుతుంది ఇది ఆస్ట్రాలజీ ఎంతవరకు పనిచేస్తుంది అన్నదాన్ని నేను మీకు ఒక చిన్న క్లూ ఇస్తా మీరు ఎనీ ధనుర్ లగ్నా తీసుకోండి అంటే ఆస్ట్రాలజీ ఎంత ఖచ్చితంగా పనిచేస్తుందో తెలుస్తుంది ఎనీ ధనుర్లగ్న మనకి పన్నెండు లగ్నాలు కదా ధనుర్ లగ్నం తీసుకొని శుక్రుడు యొక్క మహాదశ శుక్రుడు పన్నెండులో ఉండకూడదు పన్నెండులో ఉంటే మళ్ళీ అది అది నలిఫై అయిపోద్ది చాలా మటుకు శుక్రుడు మహాదశ వచ్చింది అనుకునే నీ ధనులగ్నానికి శుక్రుడు అంతర్దశలు వచ్చినా మహాదశ వచ్చినా ఆ టైంలో పర్టికులర్గా మీకు జరిగేది ఏంటంటే భార్యాభర్తలు దూరంగా ఉంటారు లేకపోతే డైరెక్ట్గా మహాదశే కనుక వచ్చింది శుక్రుడు ఏకాదశంలో ఉన్నాడు లెవెన్త్ థౌజ్లో ఉన్నాడు ఖచ్చితంగా దూరం అయిపోతారు మీరు హండ్రెడ్ పర్సెంట్ మీరు చూడొచ్చు ఎక్కడో ఒక కోటి జాతకాల్లో ఒక్కటే మిస్ అవుద్ది ఎందుకు మిస్ అవుద్ది అంటే ఆ టైంలో వాళ్ళు భార్యాభర్తల్లో భారీ భార్య ఇక్కడ ఉంటే భర్త ఏదో విదేశాల్లో ఉండడం అంటే వాళ్ళకు ఆ రూపం ఒకరిపై ఒకరికి ప్రేమున్నా దూరంగా ఉండాల్సిన సిచ్యువేషన్స్ సిచువేషన్స్ వస్తాయి ఓకే వచ్చినప్పుడు అది ఆ రూపంలో ఆ దోషం పోతుంది అది ఓకే మొత్తానికి మనం ముహూర్త బలం ఉంటుంది కానీ వ్యక్తిగతం కూడా చాలా వరకు ఆధారపడి ఉంటుంది ఇప్పుడు ఈ వ్యక్తిగతం కూడా చూసుకోవాలి ఈ వ్యక్తిగతం చూసినప్పుడు కూడా కలవలేదు అని చెప్పి వివాహము పేర్లు అప్పటికప్పుడు మార్చేసి ఇలా చేస్తూ ఉంటారు కదా నిజంగా అది ఫలితం ఉంటుందంటారా పేర్లు మార్చడానికి ఒక పద్ధతి ఉంది బట్ పేరు మార్చినంత మాత్రం జాతకం మారదు అది ఎట్లా అంటే చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి ఇప్పుడు మా సిస్టర్ ఉన్నారు మా సిస్టర్ పేరు ఉమా మా బావగారి పేరు శ్రీధర్ శ్రీధర్ ఉమా అంటే అక్కా చెల్లెళ్ళు అవుతారని మా మా అత్తగారు వాళ్ళు ఏం చేశారంటే శ్రీదేవి అని మార్చారు అంటే ఆ కోఆర్డినేషన్ అది దానికన్నా అది జాతకం మారుతుందని కదా అలా మార్చుకోవచ్చు అంటే ఒకరి పేరు విష్ణుమూర్తిగా ఉన్నప్పుడు ఒకరి పేరు పార్వతీదేవిగా ఉండకూడదు అది సిస్టర్ అండ్ బ్రదర్ రిలేషన్ గా ఉంటుంది కాబట్టి శ్రీదేవి అని మార్చారు ఇప్పుడు ఆ పేరు మారుస్తున్నప్పుడు కూడా మళ్ళీ వీళ్ళ పర్సనల్ జాతకం ఎక్కడా కూడా మిస్ మ్యాచ్ అవ్వకుండా ఉండేటట్టుగా ఉండే పేరే మార్చాలి అలా ఏం లేదు వాళ్ళకి ఆ రిలేషన్ కరెక్ట్ గా ఉండే పేరు మార్చాలి అంతే కానీ ఇక్కడ కంపల్సరీ పేరు మార్చాలని రూల్ లేదు అక్కడ వచ్చింది మార్చవచ్చు కానీ పేరు మార్చడం వల్ల జాతకం మాత్రం ఎక్కడ మారిపోదు నక్షత్రం మారిపోతుంది అందుకే బాగుంటుంది వాళ్ళకి ఏదో జాతకం బాగుండి ఉంటది లేదా బాగుంటుంది అనుకుంటారు అంతే ఇప్పుడు ఇలా పేరు మార్చి వివాహం చేయడం వల్లనే అసలు ఫలితమే ఉండదు అది అన్యోన్యంగా ఉండటానికి అసలు ఒక దారి అనేది ఉండదు ఇటువంటి వారికి పుట్టిన సంతానం పై కూడా ఈ ప్రభావం పడుతుంది అంటారా పైనే ఉంటుంది అంటారు ఆ ప్రభావం చెప్తానండి వాళ్ళ పర్సనల్ చాట్ లో కనుక సంతానం బాగుండే యోగం ఉంటే ఎవరు దాన్ని మార్చలేరు ఫిఫ్త్ హౌస్ బాగుంది సంతాన స్థానం బాగుంది అండ్ జూపిటర్ అండ్ సన్ బాగున్నారు ఆటోమేటిక్ వాళ్ళకి బాగుంటుంది అలాగే పుట్టిన సంతానం కూడా లగ్న బలం బాగుంది ఆటోమేటిక్ వాళ్ళ లైఫ్ బాగుంటుంది మీరు పేదరికంగా ఉన్న వ్యక్తులు ఇంట్లో పుట్టినా కూడా వాళ్ళ ఏస్ ఐపీఎస్ అవుతారు ఎందుకంటే వాళ్ళ పర్సనల్ చార్ట్ ఇస్ మోర్ స్ట్రాంగ్ బాగుంటుంది అది మొత్తానికి ఒక పెళ్లి అనే బంధం తోటి అన్ని చిక్కుముళ్ళు అక్కడే లైఫ్ లో మంచి బాటలో వెళ్లాలన్నా అక్కడే మొదలవుతోంది ధన్యవాదాలండి చాలా మంచి విషయాలు తెలియజేశారు నిజంగా చాలా చాలా డౌట్స్ ఉన్నాయి చాలా మందిలో దీనికి సంబంధించి ఈ వీడియో చూస్తే కొద్దిలో కొద్దన్నా కూడా క్లియర్ అయిపోతాయి